జై శ్రీరామ్ అండి. కొందరు అడిగారు, ఫ్యాట్ తగ్గడానికి ఏదైనా రెమెడీ చెప్పండి మేడం, లావు పని తగ్గడానికి, ఫ్యాట్ కొవ్వు అంత తగ్గిపోవడానికి. ఎస్, దానికి రోజు నేను రెమెడీ తీసుకొచ్చాను అండ్ దానికి మంత్రం కూడా తీసుకొచ్చాను. ఏం చేయాలంటే ఒక స్పూన్ సోంపు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఓమా, ఇవి మూడు స్పూన్లు కొంచెం లైట్గా ఏంపి పేస్ట్ చేసుకోవాలి, అంటే పొడి పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. అండ్ పడికడుపున మార్నింగ్ ఒక లెమన్ జ్యూస్ తీసుకోవాలి అండ్ కొంచెం గోరువెచ్చని నీళ్ళు, అందులో ఇది సగం స్పూన్ వేసుకొని ఎవ్రీడే తాగడం స్టార్ట్ చేయాలి. చూడండి, వన్ మంత్లో మీరు అసలు ఎయిటీ నుంచి థర్టీ ఫిఫ్టీ ఫార్టీ కాడికి వచ్చేస్తారు. రియల్గానే అంత తగ్గిపోతుంది. కాకపోతే ఇందులో ఒక కండిషన్ ఏంటంటే, ఎవ్రీడే డ్రింక్ చేసే వాళ్ళు, మందు తాగే వాళ్ళకి ఇది అంతగా వర్కౌట్ కాదు. వీక్లీ వన్ టైం తాగే వాళ్ళ పైన కొంచెం పని చేస్తుంది, బట్ ఎవ్రీడే తాగే వాళ్ళ పైన ఇది పని చేయదు. ఇంకోటి ఏంటంటే, ఇది తాగుతూ కూడా ఒక మంత్రాన్ని జపిస్తే ఇంకా చాలా మంచిది. ఏంటి? లగీమా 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 లగీమా. రోజుకు నూట ఎనిమిది సార్లు అలా జపించడం మొదలు పెట్టారనుకోండి, ఖచ్చితంగా మీరు స్లిమ్గా చూడడానికి అందంగా అవుతారు అండ్ అంత కొవ్వు తగ్గిపోతుంది. ఇంకోటి ఏంటంటే, మార్నింగ్ ఎప్పుడైతే నిద్ర లేస్తారు చూడండి, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఇట్లా బోర్లో పడుకోవడం నేర్చుకోండి. బోర్లో పడుకున్న వాళ్ళకి బొజ్జ అనేది రాదు. ఆ బొజ్జతోటే మనకు ఫ్యాట్నెస్ అనేది వస్తుంది. నా నుంచి మరెన్నో మంచి విషయాలు తెలుసుకోవాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి అండ్ జై శ్రీరామ్ అని కామెంట్ ఖచ్చితంగా చేయండి. మరెన్నో మంచి విషయాలు చెప్పాలనిపిస్తుంది. జై శ్రీరామ్. అండ్ ప్లీజ్ నా యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.